అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి వారి యొక్క ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ప్రేమించిన వాళ్ళు ఎందుకని దూరం అవుతున్నారు, విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారా లేదా, మీరు మనసులో ఇష్టపడి మీరు కోరుకున్నటువంటి అవతల వాళ్ళకి మీ మనసులో మాట చెప్పలేకపోతున్నారా, మరి చెబితే ఏమవుతుందని ఆలోచిస్తున్నారా? ఈ ప్రతి ఒక్క ప్రశ్నకి ఈ వీడియోలో సమాధానాలు ఉన్నాయి. మీరు చివరి వరకు చూసి ఎందుకు సింహరాశి వారి ప్రేమ సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి, ఎందుకు మీరు ప్రేమించిన వాళ్ళు విడిపోతున్నారో తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్.
Durgadevi జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహం కాకపోయినా మీపై చేతబడి జరిగిన ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. ఈ అఘోర గురువు గారు వంద శాతం పరిష్కారం చూపగలరు.
సింహరాశి వారికి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. సింహరాశిలో మొదటగా వీరి యొక్క ప్రేమ ఎలా ఉంటుంది అంటే, సింహరాశి వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. వారి యొక్క ప్రేమని వ్యక్తపరచడంలో ముందుంటారు. అలాగే ప్రేమించినట్టు వాళ్ళ దగ్గర ఏది దాయకుండా నిజాయితీగా ఉంటారు, ముక్కుసూటిగా ఉంటారు. వారి యొక్క ప్రేమ అనేది కూడా చాలా స్వచ్ఛంగా ప్రేమించేటువంటి మనసుతో సింహరాశి వారు ఉంటారు. కానీ వీరికి ఒక్కసారి అవతల వాళ్ళని ఇష్టపడ్డారు అంటే చాలా మనస్ఫూర్తిగా ప్రేమించేటువంటి లక్షణాలు ఈ రాశిలో ఉన్న ఆడవారికి మగవారికి ఎక్కువగా ఉంటుంది. మరి ఎందుకు సింహరాశి వారు ఇష్టపడ్డటువంటి వాళ్ళు ఎందుకు దూరం అవుతున్నారు, ఎందుకు దక్కట్లేదు అంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇందులో మొదటిది, మీరు ప్రేమించినటువంటి వారు వారికి మీకు మధ్య ఎంతో అన్యోన్యత, ఒకరి మధ్య ఒకరికి అండర్స్టాండ్, ఒకరి మధ్య ఒకరికి సఖ్యత భావాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ఇంత సఖ్యత భావాలు ఉన్నా కూడా మీ మధ్యలోకి మీరే కొంతమంది వ్యక్తుల్ని తెచ్చుకుంటారు. స్నేహితులను లేదా మీ బెస్ట్ ఫ్రెండ్స్ అనో లేదా మీ బంధువుల్లోనో మిగతా మీరు తిరిగేటువంటి పర్యావరణంలో ఉన్నటువంటి మనుషులు మీ మధ్యలోకి వస్తారు. మధ్యలోకి రావడం అన్నది తప్పు కాదు. కానీ ఇందులో మీరు చేసేది ఏంటంటే అవతల వాళ్ళకి మీ ప్రేమ పైన ఎక్కువగా చనువునిస్తారు. ఈ చనువు ఇవ్వటం వల్ల అవతల వాళ్ళు చాలా తక్కువగా చేసి మీరు ప్రేమించేటువంటి ఆ అమ్మాయిని లేదా అబ్బాయి దగ్గరికి వెళ్ళటం, మీ గురించి చెడుగా చెప్పటం, మీ దగ్గర బ్యాడ్గా చెప్పటం, వాళ్ళు మీ ప్రేమని మీ ఇద్దరు ఉన్నటువంటి మంచి విధానాన్ని ఓర్చుకోలేక ఈర్ష్యతో ఎలాగైనా మిమ్మల్ని విడగొట్టాలి అన్న ఒక ఆలోచన పెట్టుకొని విడగొట్టేటువంటి ప్రయత్నంలో చాలా ముందుంటారు. మీ గురించి గతంలో ఉన్నటువంటి ప్రతి విషయం చెడుగా చెప్పటం, చెడుగా ప్రచారం చేయడం, అపనిందలు పుట్టించటం, సింహరాశిలో ఉన్న ఆడవారైతే నలుగురితో తిరిగారనో లేకపోతే ఇలాంటివి మిమ్మల్ని బాధాకరంగా ఉండేటువంటివి మీకు చెప్పి దూరం చేస్తూ ఉంటారు. అయితే అవతల వాళ్ళు ఎందుకు దూరం అయ్యారు అన్నది మీకు కొన్ని సందర్భాల్లో తెలియకుండానే మీరు ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. కొంతమందికి ఇలాగా అపార్థం చేసుకొని వెళ్ళిపోయారనే ఆలోచనతో కూడా ఎంతో బాధపడుతూ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ఈ మధ్యలో వాళ్ళకి మీ ప్రేమ విషయంలో చనివ్వకుండా ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా, ఎంత స్నేహితులైనా, బంధువులైనా మీరు ప్రేమించే వాళ్ళకి మీకు మధ్య ఉన్నటువంటి సఖ్యత భావాలు కానీ, మీ మీ పర్సనల్ విషయాలు కానీ, వారి యొక్క మీతో ఎలా ఉంటారు అన్నది కూడా ఎదుటి వాళ్ళకి చెప్పద్దు. అలాగే మధ్య వ్యక్తుల్ని మీరు ఎక్కువగా మీ మధ్యలో ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. లేదంటే మీరు ప్రేమించినటువంటి ప్రేమకే పెద్ద సమస్య వచ్చి మీరు ఇడిపోవడంలో ఎక్కువ శాతం కారణాల్లో ఇది మొదటి కారణం. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. రెండోది, మీలో మీకు గొడవలు. సరే, మన మధ్యలో అంతా బాగానే ఉంది, ఎవరి వల్ల ఏ ఇబ్బంది లేదు అనుకున్న కొంతమందిలో కూడా మనసులో మీకు సింహరాశి వారికి ముఖ్యంగా మీరు జెన్యున్గానే ఉంటారు, మీరు స్వచ్ఛంగానే ఒకరినే ప్రేమిస్తూ ఉంటారు. కానీ మిమ్మల్ని ప్రేమించే అవతల వాళ్ళకి మీ మీద అతి ప్రేమతో ఎక్కడ మీరు దూరం అయిపోతారేమో అన్న అతి ప్రేమ, అతి మర్యాదతో మీ మీద అనుమానం పెడతారు. మీరు ఫోన్ ఎత్తకపోయినా, మీరు సరిగ్గా వారిని పట్టించుకోకపోయినా కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటారు అవతల వాళ్ళు. దాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తగా ఉండాలి. అవతల వాళ్ళు మీ మీద ఈ కావాలనో లేకపోతే ఇంకేదైనా ఆలోచనతోనో, ఇంకే ఫోన్ మాట్లాడట్లేదనో లేదా దూరంగా ఉంటున్నాడనో ఒక భయంతో మీ మీద అనుమానం పెట్టడం అన్నది ప్రారంభిస్తారు. దాన్ని కూడా మీరు సీరియస్గా తీసుకొని సంభాషణలో ఘర్షణలు పెట్టుకొని దాన్ని దూరం చేసుకోవడం వల్ల వారి యొక్క మనసు విరిగిపోయి దూరం వెళ్ళిపోతుంది. మీది స్వచ్ఛమైన మనసు కాబట్టి ఇష్టపడ్డ వాళ్ళు ఎక్కడ దూరం అవుతారో అన్న భయంతో కూడినటువంటి అనుమానం అనేది రేకెత్తుతుంది. కాబట్టి మీరు ప్రేమించిన వాళ్ళు ఎలాంటి వాళ్ళో మీరు కూర్చోపెట్టి మీరు వివరంగా చెప్పి ఇది పరిస్థితి అని చెప్పండి. కొన్ని సందర్భాల్లో మీరు విపరీతంగా ఫోన్లు చేయడం, విపరీతంగా కేరింగ్ చూపించడం లాంటివి ఎక్కువగా చేస్తారు. అలా ఎక్కువగా కేరింగ్ చేసి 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 కొన్ని సందర్భాల్లో కుటుంబ సమస్యల వల్ల లేదా చదువుకోవాలనో లేదా ఉద్యోగరీత్యా మీరు బిజీ అయినప్పుడు అవతల వాళ్ళకి ఇన్నాళ్ళు ఇలాగ ప్రవర్తించారు, ఇప్పుడు ఏదో దూరం పెట్టాడు అని మీ పరిస్థితిని అర్థం చేసుకోకుండానే మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ముందుగానే మీరు ఏదైనా పనిలో ఉన్నా, ఏదైనా సమస్యలో ఉన్నా మీరు ఇష్టపడేటువంటి వాళ్ళకి చెప్పండి, నేను పలానా సమస్యలో ఉన్నాను, రెండు రోజుల వరకు ఇబ్బందిగా ఉంటుంది అని చెబితే అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. లేదంటే అపార్థం చేసుకొని మీ మీద విడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా కూడా చాలామంది విడిపోయారు. గతంలో కూడా ఎంతోమంది ఇలాగే విడిపోయి మీరు చెప్పినట్టుగానే జరిగి మేము విడిపోయామండి, మరి మా పరిస్థితి ఎలాగా అని ఎంతోమంది నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అయితే ఒకటి, మీకు ఎటువంటి ప్రేమ సమస్యలున్నా, మీరు ప్రేమించుకున్న వాళ్ళు దక్కించుకోవాలనుకున్నా ఒక్కసారి అఘోర గురువు గారిని సంప్రదించండి. మీకు చక్కటి పరిష్కారాన్ని ఆయన చూపిస్తారు. అయితే ఇంకొంతమంది అన్నీ బాగానే ఉన్నాయి, మా ప్రేమ పెద్దల దాకా వెళ్ళింది, మరి పెద్దలు ఒప్పుకోవట్లేదండి అన్న ఆలోచనలు కూడా చాలామంది ఉంటారు. మరి పెద్దలు ఎప్పుడూ కూడా మీరు క్యాస్ట్ ఫీలింగ్ అనో, లేదా మతాల ఫీలింగ్ అనో, లేదా తమ పిల్లలకి బాగా కట్నాలు వచ్చేటువంటి వివాహాలు చేయాలనో ఒక చిన్న స్వార్థం అనేది వారిలో ఎప్పుడూ ఉంటుంది. ఆ స్వార్థం వల్ల వాళ్ళు కూడా పిల్లలకి ప్రేమించిన పెళ్ళిళ్ళని ఒప్పుకోరు. కాబట్టి ఇలాగా పెద్దల మాట కాదని ఏరే పెళ్ళి చేసుకోలేక, అలాగే ప్రేమించిన వాళ్ళతో బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోలేక వారిలో వాళ్ళు సతమతమవుతూ ఒప్పించుకోవడానికి ఎంతో రోజులు చేస్తూ చేస్తూ కఠినంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా మీరు ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించినట్లయితే కొన్ని వశీకరణల ద్వారా మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళను కూడా గురువుగారు మీ వైపు తిరిగి వివాహం మీకు జరిగి మీరు ఇష్టపడ్డ వాళ్ళతో మీరు జీవించేటట్టుగా చేయగలరు. ఎటువంటి ప్రేమ సమస్యలకైనా ఈ గురువు గారి దగ్గర మీకు చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. ప్రేమ అన్నది ఒక మనిషికి ఒకసారి పుడుతుంది. అలాంటి విలువైన ప్రేమని జీవితంలో దూరం చేసుకోవద్దు, అది దక్కించుకోండి. మీకు అన్ని విధాలా మంచి జరుగుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రేమ సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అన్ని విధాలా మీకు మంచి జరుగుతుంది. సింహరాశి ప్రేమ ఫలితాలు చూసుకుంటే ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని విషయాలతో మరి మళ్ళీ వస్తాం.